నమస్తే, మీరు చూస్తున్నారు గోదావరి రైతు బడి. నా పేరు చంద్రమౌళి. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం ఇలపర్రు గ్రామంలో ఉన్నాం. ఎకరం విస్తీర్ణంలో పందిరిపై ఆనప సాగు చేస్తున్న రైతు ఉంగరాల వెంకటవీరయ్య గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఈ ఎకరం విస్తీర్ణంలో ఆనప సాగు వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. విత్తనం విత్తిన దగ్గర నుంచి పంట తీసుకునే దశ వరకు ఎంత ఖర్చు అయింది, ఎంత దిగుబడి వస్తే ఎంత లాభం రావచ్చు, ప్రస్తుతానికి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి, సస్యరక్షణ చర్యలు ఎలా చేపట్టాలి, నీటి యాజమాన్యం ఎలా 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 ఉండాలి అనే సమగ్ర సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గోదావరి రైతు బడికి సబ్స్క్రైబ్ అవ్వండి. నమస్తే ఎరుబాబు, మీరు ఈ ఎంత విస్తీర్ణంలో ఈ ఆనప పొదలు పెట్టారు?
ఎకరం పందిరి పెట్టామండి.
ఎకరం ఎకరం విస్తీర్ణంలో పెట్టారు. ఇది ఇంతకు ముందు ఈ పందిట్లో మీరు ఏమన్నా పంట వేసారా, దీనికోసమే వేసారా?
ఇంతకుముందు దొండ పందిరి పెట్టామండి. దొండ పందిరి పెట్టాక అయినాక ఇప్పుడు దొండ పందిరి అవుతుందంటే
దాని కా దాని కాలపరిమితి అయిపోయాక తీసేసారా?
తీసేస్తామండి. తీసేస్తున్నది ఆనప పెట్టాం
ఆనప అప్పుడు ఆనప ఆనప విత్తనాలు ఏ కంపెనీ విత్తనాలు మీరు ఎన్నుకున్నారు?
మేము. గంగా ఒకటి, ముకుంద ఒకటి.
అంటే రెండు రకాల రెండు కంపెనీల విత్తనాలు అయితే దీంట్లో పెట్టారు.
అవును, రెండు. అవును,
ఈ ఎకరానికి ఎకరాన్ని విస్తీర్ణంలోనూ మీరు ఎన్ని ఎన్ని విత్తనాలు ఎన్ని ప్యాకెట్లు అయితే మీరు పెట్టవలసి వచ్చింది?
గంగా అయితే ఎకరానికి వచ్చి పది ప్యాకెట్లు పడతాయి. ముకుంద కూడా పది ప్యాకెట్లు పడతాయి.
పడతాయి అంటే ప్యాకెట్ వచ్చి ఎన్ని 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 గ్రాములు ఉండొచ్చు మీకు తెలుసు?
కాకపోతే ఎక్కువ ప్యాకెట్ వచ్చి యాభై గ్రాములు.
యాభై గ్రాములు అంటే ఒక సుమారుగా ఒక అరకిలో విత్తనాలు అయితే ఎకరం పొలానికి సరిపోతుంది.
అవును,
మీకు మొక్కకి మొక్కకి మధ్యగా మధ్యన ఎంత దూరం ఎంత దూరం పెట్టాలి?
ఐదు ఐదు అడుగులు.
ఐదు అడుగులు. మొక్కకి మొక్క మధ్యన ఎంత దూరం?
ఐదు అడుగులు.
ఐదు అడుగులు. సాలుకి సాలుకి మధ్యన ఎంత ఉంటుందండి?
ఐదు అడుగులు ఉంటుంది.
ఐదు అడుగులు. ఎటు చూసినా ఐదు అడుగులు ఉంటుంది.
ఐదు అడుగులు ఉంటుంది.
విత్తిన దగ్గర నుంచి ఎన్ని రోజులు ఎన్ని రోజులకి మన పంట చేతికి వస్తుంది?
దగ్గర నుంచి ఇంచుమించు యాభై రోజులు, అరవై రోజులు పడుతుంది.
అంటే మన పంట తీసుకునే కాలం అరవై రోజులకి వస్తుంది అంటున్నారు కదా, ఇంకా అక్కడి నుంచి ఇంకెన్ని రోజులు పంట తీసుకోవచ్చు?
ఇంకొక ముప్పై రో ఇంకొక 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 అరవై రోజులు వస్తుంది.
ఇంకొక రెండు నెలల పాటు అయితే సస్యరక్షణ చర్యలు చర్యలు బాగుండి వాతావరణం బాగుంటే కనుక ఎన్ని రోజులు పట్ట ఎన్ని రోజులు తీ తీసుకోవచ్చు పంట?
రెండు నెలలు కంటే వస్తుంది. లైన్గా బాగుంటే ఇంకొక రెండు నెలలు బిగ్గా పంట బాగుంటుంది, తీసుకుంటాం.
రెండు నెలలు అయితే పంట పంట తీసుకుంటూ తీసుకోవచ్చు.
ఈ నలభై ఈ యాభై అరవై రోజుల్లో మీరు దిగుబడి తీసుకోవచ్చు అంటున్నారు కదా, ఈ లోపల ఎరువులు ఎన్నిసార్లుగా ఎన్ని మార్లు ఈ పందిరికి మనం ఈ పాదులకి మనం ఎరువులు అందించాలి ఎకరానికి
స్ప్రే అయితే ఎకరానికి వచ్చి స్ప్రే మందు అయితే రెండు బస్తాలు ఒక పట్టుకొచ్చి రెండు బస్తాలు
ఎరువులు? అదే ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని మార్లు మనం దిగుబడి తీసుకోవడం స్టార్ట్ అయిన స్టార్ట్ అయ్యే వరకు
ఒక పది బస్తాల దాకా పడుతుంది.
ఒక పది బస్తాలు ఎరువులు ఇవ్వాల్సి వస్తుంది.
ఇరవై రెండు రూపాయలు చెప్తాను.
మరి చీడపీడలు ఏమైనా ఆశిస్తాయా ఈ లోపల మనం పంట మన చేతికి వచ్చే లోపల?
లోపల పురుగు పురుగు నాశనం చేస్తుంది. ప్లస్
పురుగుకి మీరు ఏ మందులు వాడతారు? ఏ ఏ ఎరువు ఏ పురుగు మందులు ఎక్కువ ఈ పురుగు ఆశిస్తుంది? ఏ పురుగు ఏ పురుగు ఆశిస్తుంది ఎక్కువ?
పురుగు అనేది పురుగు ఒకటి, లద్దె పురుగు ఒకటి ఎక్కువగా ఉంటుంది.
అంటే దీనికి ఈ ఈ లద్ది పురుగు పచ్చ పురుగుకి మీరు ఏ ఏ రకాల స్ప్రే చేయవలసి వస్తుంది దీనికి?
దానికి మోన ఒకటి కొడతాం, రెండు సిమ్డోస్ ఒకటి కొడతామండి.
సిమ్డోసు, మోనా వాటికి ఇంచుమించులో పురుగు పచ్చ పురుగు అనేది కంట్రోల్ అవుతుంది.
మోన రెండు కొడతాం, కంట్రోల్ అవుతుంది.
ఈ పంట పంట వరకు వచ్చేటప్పటికి మీకు ఏమైనా పురుగులు ఏమన్నా ఆశించినాయా?
పురుగు అనేది పెద్దగా
ఆశించలేదు. ఈ పంట వరకు మీకు ఏం ఆశించలేదు. వస్తే కనుక ఆ మందు ఆ ఎరువులు అయితే కొడతారు.
అదే అయ్యారు.
మొదటగా విత్తనాలకి ఇంచుమించుగా మీకు ఎంత ఖర్చు అవుతుంది?
కేజీ విత్తనాలు వచ్చి ఒక మూడు వేలు నాలుగు వేలు దాకా అవుతుంది
మూడు అంటే కంపెనీని బట్టి ఖర్చు ఉండొచ్చు, ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయల దాకా అవుతుంది.
కంపెనీని బట్టి.
విత్తనానికి ఎంత మీరు మీరే సొంతంగా పెట్టుకున్నారా ఏమైనా కూలీలను పెట్టు పెట్టుకున్నారు?
మే మే మేమే సొంతంగా పెట్టినాం.
ఈ ఎరువులకి ఈ పంట కాలం పంట చేతికి వచ్చే టైంకి టైం దాకా ఎరువులు వాడాలన్నారు. ఒక అంటే ఎంత ఈ ఎంత అవుతే ఎరువులు ఖర్చు అవుతుంది?
ఎరువులకి వచ్చి అయితే సుమారు మహా అంటే పది పది ఇంటూ పదివేలు పన్నెండు వేలు దాకా అవుతుంది ఎరువులకి.
పన్నెండు వేలు, అది ఒక రెండు వేలు, అది ఒక మూడు వేలు, దానికి ఒక పదిహేను వేలు, ఒక మూడు వేలు విత్తనాలు,
ఇంచుమించు పదిహేను వేలు దాకా ఎరువులకి అవుద్ది. మూడు వేలు ఇస్తున్నాను, ప్లస్ ఒక నాలుగు వేలు దాకా పై స్ప్రే ఐదు వేలు దాకా అవుతుంది.
అది ఒక ఇరవై వేల రూపాయలు పంట దిగుబడి తీసుకునే సమయం వచ్చేటప్పటికి ఒక ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
ప్లస్ ఒక ఇరవై పాతిక వేలు దాకా అవుతుంది.
సో ఇప్పుడు ప్రస్తుతానికి ఆనపకాయలు మార్కెట్ ధర ఎలా ఉంది?
మార్కెట్ ధర ఇప్పుడు ప్రజెంట్ ధర అవుతుంది పది పదిహేను ఇరవై రూపాయలు ఉంటుంది.
ఇరవై రూపాయలు. అంటే ఇంతకు ముందు బాగా ఎక్కువగా అనుకున్నప్పుడు మీరు ఎన్ని ఎన్ని ఎన్నికి అవుతాయి అమ్మారు, ఎంతకు అవుతాయి అమ్మారు?
ఇంతకుముందు ధర అవుతుంది నలభై రూపాయలు. ఇంతకుముందు ఎక్కువగా ఉన్నప్పుడు నలభై రూపాయలు, పాతిక రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు మినిమం. ఇప్పుడు అవుతే ప్రస్తుతం పది రూపాయలు మినిమం టార్గెట్ వేసుకున్నాను ప్రజెంట్ బట్టి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఇరవై రూపాయలు నడు. అంటే పెద్ద రేట్లు అంటే మొన్న కొద్ది కెరిసిటీ వచ్చిన వలన ఎక్కువ రే ఎక్కువ రేట్లు అమ్మి అప్పుడు ఎన్ని ఎంత కాయ మీరు మార్కెట్కి తరలించారు?
అది అది ఇంచుమించు ఒక ఇరవై బ్యాగుల దాకా కోసాం.
అంటే ఈ పందిరి ఖర్చు
అదే యాక్చువల్గా అయితే పచ్చిగా ఆనపందిరిగా అయితే ఎకరానికి వచ్చి ఇంచుమించు రెండు లక్షల యాభై వేలు ఖర్చు అవుతుంది.
అవుతుంది. అది ఈ దొండపాదులు దొండపాదులు తీసేసాక వేసారు కాబట్టి కొంతవరకు ఖర్చు తగ్గింది.
అవును, ఖర్చు తగ్గుతుంది, మా పంట పడుతుంది.
ఓ పాతిక వేల ముప్పై వేల రూపాయల్లో పంట పూర్తవుద్ది. సుమారుగా ఈ పంట పూర్తయ్యేటప్పటికి మీకు ఈ ఎంత ఈ పది ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు రేటు ఉండొచ్చా మార్కెట్ ధరలో?
మార్కెట్ ధరలు అనేది పది రూపాయలు మినిమం,
అంటే ముందులో మీకు పెద్ద రేటు అయితే వచ్చింది, ఇప్పుడు అది తక్కువ రేటు చిన్న చిన్న రేటులోకి వచ్చేసింది ప్రస్తుతానికి అయితే.
మినిమం పది పదిహేను రూపాయలు మినిమం వేసుకోవాలి రేటు అనేది.
మేము మేము ఆ పది పదిహేను రూపాయలు మీరు మీరు అనుకున్న ధర పది పదిహేను రూపాయలు వస్తే కనుక సుమారుగా ఒక పెట్టుబడి పోను మీకు, అంటే మీ కష్టం ఒక పాతిక వేల ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నారు, కష్టం పోను
ఇప్పుడు పోయినా సుమారుగా ఇంచుమించు ఒక యాభై వేలు.
ఆదాయం తీయచ్చు.